సీజీఎం గారు మన సాయిబాబా సార్ గురించి చెప్పాలంటే సౌమ్యుడు, చాలా మరి ఎప్పుడు చూసినా మన ఎక్కడ ఆఫీసులో కానీ బయట కనపడ్డా కానీ మరి ఆయన ముఖంలో మంచి చిరునవ్వు చిందించే వ్యక్తి మన సాయిబాబా సార్ గారు. వారిని చూస్తేనే మన ఏదైనా సమస్య, కార్మిక సంఘ నాయకునిగా ఏదైనా సమస్యల మీద పోతే వారిని చూస్తేనే మేము అడగాలనుకున్న సమస్య ఇంకా మర్చిపోయే ఆ యొక్క అటువంటి ముఖ కవలికలు కలిగిన వ్యక్తి మన సాయిబాబా సార్ గారు. మరి వారు చూస్తే ఆ ఫోటో చూస్తే ఒక చిరునవ్వుతోనే ఈ యొక్క సంస్థలో పనిచేసుకుంటూ మరి ఎలక్ట్రిసిటీ సెక్టార్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి టెన్షన్తో కూడుకున్న సంస్థలో పనిచేస్తున్నాం మనం అంతా. మరి అటువంటి సంస్థలో పనిచేసుకుంటూ మరి చిరునవ్వు చిందిస్తున్న వ్యక్తి అంటే మన సాయిబాబా సార్ను చూసి నేర్చుకోవాలి. మరి వారు నిజంగా మరి ఇన్ని సమస్యలు ఇంటికాడ ఉన్నా, మన బయట సమస్యలున్నా, మన వినియోగదారులు, రైతులు, అక్కడ అధికారులు, తర్వాత మేనేజ్మెంటు, ప్రభుత్వం, ఇన్ని రకాలుగా ఉన్నా మన చిరునవ్వు చిందించుకునే వ్యక్తిని అయితే నేను చాలా అరుదు. మన ఇటువంటి అధికారిని మరి ఈరోజు ఇప్పుడున్న సమస్యల ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మరి రిటైర్మెంట్ అవుతున్నట్టే ఆయన ఆరోగ్య రీత్యా చాలా గర్వపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అటువంటి వ్యక్తి ఈరోజు పదవీ విరమణ పొంది మళ్ళీ ఇంత ఆదరామానాలు పొందిన వ్యక్తి, మరి వారు ఎన్నో పదవులు అనుభవించారు. దాదాపు సీజీఎంగా నాకు తెలిసి పదిహేను పదహారు సంవత్సరాలు ఒకటే క్యాడర్లో పనిచేసిండు. అంటే మళ్ళీ ఎన్ని పదవులు అనుభవించిండు. ఈ మధ్యకాలంలో మళ్ళీ డైరెక్టర్ హెచ్ఆర్డి, సీజీఎం హెచ్ఆర్డిగా కొంతకాలం పనిచేసిండు, మెట్రో జోన్గా, తర్వాత మేడ్చల్ జోన్, తర్వాత డైరెక్టర్ ఇన్ఛార్జ్ కమర్షియల్గా మరి ఎన్నో పదవులు అనుభవించిన వ్యక్తి. మళ్ళీ ఎక్కడ చూసినా ఎక్కడ ఎవరు చూసినా అక్కడ ఆయనతోని పోయిందంటే ఆయనతో కలిసినా కానీ ఆయన బయట చర్చలు కానీ ఆయన మీద ఎటువంటి చెడు అభిప్రాయం లేని సాయిబాబా సార్ గారు మళ్ళీ ఈరోజు మరి వారు ఇంత ఆనందంగా ఆహ్లాదకరంగా మళ్ళీ వినియోగదారు రైతులకు సేవలు అందించి మళ్ళీ అందరి మన్ననలు పొందిన వ్యక్తి అన్నట్టు అయినటువంటి వ్యక్తి మళ్ళీ వాళ్ళ కుటుంబంగా సతీమణి కూడా మనం ధన్యవాదాలు తెలపాలి. మరి వారు వారు ఎంతో వీరు బయటికి బయలుదేరుతున్నారంటే టిఫిన్ చేసి కానీ సమస్యలు కానీ బయట సమస్యలు మన మన ఇంటికి తీసుకుపోకుండా మన ఇంట్లో కుటుంబంతో గడిపిన సందర్భాలు కానీ మళ్ళీ అటువంటి వ్యక్తి మనకు వారి యొక్క సతీమణిగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి అటువంటి ఈరోజు వారు పదవిని పొందుతున్నారు ఇంత ఆరోగ్యంగా అంటే ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులు, వారి పిల్లలు కానీ వారి సతీమణి కానీ మరొకసారి చప్పట్ల ద్వారా మన అందరినీ ఆయనను గౌరవించుకొని మరి మరొకసారి ఆమెకు మనం ఈ వేదిక నుంచి సన్మానం చేసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి ఈ యొక్క ఆర్గనైజర్స్కు మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై ఫోర్.